సభ ప్రారంభమవుతుంది. ముఖ్య అతిథులని, వక్తలని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానించబోతున్నాం. మొదటిగా ఈరోజు పుస్తక ఆవిష్కర్త గురించి కొన్ని మాటలు. పాత్రికేయుడు, చక్కటి రచయిత, కళా విమర్శకుడు, అన్నిటినీ మించి గొప్ప చిత్రకారుడు అయిన తల్లావజ్జుల శివాజీ గారు తెలుగు భావ కవిత్వానికి సభాపతి అయిన తల్లావజ్జుల శివశంకర శాస్త్రి గారి మనమడు. 1970లో జ్యోతి మాసపత్రికలో ఎడిటర్గా చేసే సమయంలోనే అదిగదిగో గగనసీమ అనే నవల రాశారు. ఉదయం పత్రికలో ఎక్కువ కాలము ఎడిట్ పేజ్ ఇన్ఛార్జిగా చేశారు. భారతంలో అంశాల మీద కామెంట్స్తో త్రిపద అనే బుక్ తీసుకొచ్చారు. పాత్రికేయునిగా పదవీ విరమణ అనంతరము ఆదివాసీల సంక్షేమం కోసం పనిచేస్తూ ఆంధ్రప్రదేశ్లోని అడవుల్లో తిరిగి వారి జీవితాన్ని దగ్గర నుండి పరిశీలించారు. ఆ ప్రకృతి, ఆ జీవన విధానపు స్వచ్ఛత, సరళత, నిరాడంబరతలు వీరి చిత్రాల్లో స్పష్టంగా కనిపిస్తాయి. ఎన్నో చిత్ర ప్రదర్శనలు చేశారు. ఆర్టిస్టుల మీద వ్యాసాలు, ఆర్ట్ ఎగ్జిబిషన్స్ మీద రివ్యూస్ చాలా రాశారు. శ్రీ తల్లావజ్జుల శివాజీ గారిని వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం. పేరా? సాహితీ మొక్క.
ఒక్క నిమిషం.
సత్య. నేటి సభాధ్యక్షులు శ్రీ అనిల్ డానీ గారు దశాబ్ద కాలంగా తెలుగు సాహిత్యంలో ఉన్నారు. ఎనిమిదో రంగు, స్పెల్లింగ్ మిస్టేక్, గాంధారి వాన అనే మూడు కవితా సంపుటాలు వివరించారు. కవి సంగమంలో, సారంగా, రస్తా వంటి మ్యాగజైన్లో 100కు పైగా సమీక్షా వ్యాసాలు రాశారు. కథల్లో కూడా ప్రవేశం ఉంది.
పెన్నా రచయితల సంఘం పురస్కారము, పిఠాపురం వారి గ్రంథాలయ పురస్కారము, రొట్టమాకురేవు పురస్కారము, ఖమ్మం ఈస్థటిక్స్ వారి కవితా పురస్కారము, అద్దెపల్లి రామ్మోహన్ రావు స్మారక పురస్కారము, సహృదయ సాహితీ కాకినాడ వారి పురస్కారము, బిలాయి వాణి వారి ఉత్తమ కవితా పురస్కారం వంటి ఎన్నో పురస్కారాలు రెండు తెలుగు రాష్ట్రాల నుండి పొందారు. విజయవాడ కేంద్రంగా సాహిత్యం కోసం తమదైన కృషి చేస్తున్నారు. ముఖ్యంగా పిల్లల్ని సాహిత్యం వైపు మళ్లించడానికి తమ వంతు ప్రయత్నం చేస్తున్నారు. వృత్తిరీత్యా ఓ ప్రైవేట్ కంపెనీలో అకౌంటెంట్గా పనిచేస్తున్న శ్రీ అనిల్ డానీ గారు ప్రస్తుతం కృష్ణా జిల్లాలో కొండపల్లిలో నివాసం ఉంటున్నారు. శ్రీ అనిల్ డానీ గారిని వేదిక మీదకి మొక్కని శాప్లింగ్ చేశారు. ఓకే. ఇప్పుడు ముఖ్య అతిథి కవి యాకూబ్ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అదే నాకు తెలియటం లేదు. యాకూబ్ గారు కవి, అధ్యాపకుడు మరియు కవి సంగమం వ్యవస్థాపకులు. 2007లో ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి తెలుగు సాహిత్య విమర్శ ఆధునిక ధోరణులపై పరిశోధన చేసి PhD doctorate పట్టా పొందారు. 1990 నుండి 2018 వరకు హైదరాబాద్లోని అన్వర్ ఉల్ ఉలూమ్ కళాశాలలో, 2018, 2019, 2020లో గోల్కొండ డిగ్రీ కాలేజీ, సిటీ కాలేజీల్లో తెలుగు శాఖ అధ్యక్షునిగా పనిచేసి 2020 మార్చిలో అసోసియేట్ ప్రొఫెసర్గా ఉద్యోగ విరమణ చేశారు. అంతర్జాలంలో బహుళ ప్రాచుర్యం పొందుతున్న తెలుగు కవిత్వ వేదిక కవి సంగమం అనే ఫేస్బుక్ వేదికను 2012లో ప్రారంభించి గత 10 ఏళ్లుగా కొత్త తరం కవుల వేదికగా మలచి సీనియర్ కవులతో కలిసేందుకు కవిత్వ సందర్భాలను, కవి సంగమం పోయిటరీ ఫెస్టివల్స్ను, జాతీయ కవులతో ముఖాముఖి కార్యక్రమాలను నిర్వహిస్తున్నారు. ప్రతి నెల 3 తరాల కవి సంగమము, ఊరూరా కవి సంగమము నిర్వహిస్తున్నారు. కేంద్ర సాహిత్య అకాడమీ తెలుగు సలహాదారునిగా నియమించబడిన యాకూబ్ గారి రచనల్లో ముఖ్యమైనవి ప్రవహించే జ్ఞాపకము, సరిహద్దు రేఖ, ఎడతెగని ప్రయాణము, నదీమూలం లాంటి ఇల్లు, తీగల చింత మొదలైనవి. నేటి ఆత్మీయ అతిథి డాక్టర్ మామిడి హరికృష్ణ గారిని వేదిక మీదకు ఆహ్వానిస్తున్నాం.
చదవాలి. డాక్టర్ మామిడి హరికృష్ణ గారు కవిగా, డాక్యుమెంటరీ ఫిల్మ్ మేకర్గా, చిత్రకారునిగా, తెలంగాణ చరిత్ర పరిశోధకునిగా బహుముఖ ప్రజ్ఞాశాలి. తెలుగు సినిమా విమర్శలో మంచి పేరు సంపాదించిన రచయిత. వివిధ పత్రికల్లో వేలాది వ్యాసాలు రాసిన ఆయన రచనల్లో సినిమా పూర్వపరాలు, సమకాలీన విశ్లేషణలు చారిత్రక దృష్టితో కనిపిస్తాయి. 2014 అక్టోబర్ 28 నుండి తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ సంచాలకుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్నారు. తెలుగు సినిమాల్లో జానపద కథాంశాలు అధ్యయనము అనే అంశంపై PhD పరిశోధన చేశారు. శ్రీ మామిడి హరికృష్ణ గారు తర్వాత జాయిన్ అవుతారు. తదుపరి వక్తలు. మొదటిగా శ్రీ అంబటి సురేందర్ రాజు గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాము. అసురగా సాహితీ లోకంలో ప్రసిద్ధి పొందిన అంబటి సురేందర్ రాజు గారు కవి, రచయిత, విమర్శకుడు, దార్శనికుడు, ఉద్యమకారుడు. ఆయన వృత్తి వైద్యం, ప్రవృత్తి సాహిత్యం. హోమియోపతి మెడిసిన్లో పట్టా పొందాక ఇంగ్లీష్ లిటరేచర్లో గ్రాడ్యుయేషన్, ఫిలాసఫీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. సీనియర్ జర్నలిస్ట్గా అసుర పనిచేయని పత్రిక లేదు. గోల్కొండ పత్రికతో మొదలుపెట్టి ఆంధ్రపత్రిక, ఉదయం, ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి ఇలా అన్ని పత్రికల్లో పనిచేశారు. దాదాపు 45 సంవత్సరములకు పైగా ఆధునిక తెలుగు సాహిత్యం, కథ, కవిత్వము మీద నిర్ద్వంద్వంగా సాహిత్య సమీక్ష, విమర్శలు చేయడమే కాకుండా వివిధ ఉద్యమాలపై, స్త్రీవాద, దళిత, మైనారిటీవాద సాహిత్యాలపై నిష్కర్షగా సూచనలు చేసి ఎందరికో స్ఫూర్తినిచ్చిన సన్మిత్రులు. వ్యక్తులు శక్తులే కాదు, భాష, భావము, ప్రాంతము, దేశము, ఆచారము, సిద్ధాంతము ఏది విగ్రహస్థానంలో నిలిచినా దాన్ని ధ్వంసం చేయడమే ఆయన లక్ష్యంగా విగ్రహ విధ్వంసక ఆదర్శాన్ని ఒక జీవిత విధానంగా చేసుకున్నారు. మృదుమధుర సంభాషి అయిన అసుర మహామహులైన సాహితీవేత్తలనే కాక సినీ నాటక దిగ్గజాలను చేసిన ఇంటర్వ్యూలు యువ రచయితలకు, జర్నలిస్టులకు ఆవశ్యకమైనవి. ఆయనతో సంభాషణ అంటే ఒక పెద్ద గ్రంథాలయంలో పుస్తకాలను చదివినట్టే. అతి చక్కని అనువాదాలు బహు తక్కువగా చేసి పాఠకులను ఊరించిన మంచి అనువాదకులు అసుర.
ఇప్పుడు ఘంటసాల నిర్మల గారిని వేదిక మీదకి సాదరంగా ఆహ్వానిస్తున్నాం. ఘంటసాల నిర్మల గారు ఆంధ్రజ్యోతిలో సబ్ ఎడిటర్గా పనిచేశారు. ఆధునిక మహిళా విమోచన మరియు స్త్రీవాద సాహిత్యానికి సంబంధించి అనేక స్ఫూర్తిదాయకమైన కవితలు, వ్యాసాలు రాశారు. వివిధ పత్రికల్లో, రేడియోల్లో, వేదికలపైన నిర్మల గారి కవితల పఠనం, ఆమె ప్రసంగాలు ఎంతోమంది కవి రచయితల ప్రశంసలు పొందాయి. స్త్రీవాద కవిత్వ సంకలనం నీలిమేఘాల్లో వీరి కవితలు జుగల్బందీ, ఏ కాల్ గర్ల్స్ మోనోలాగ్ చోటు చేసుకున్నాయి. వారి కవితలన్నీ ఒక ఎత్తైతే వారు తెచ్చిన అమ్మ మీద పుస్తకము సాహిత్యాభిలాషకుల ప్రతి ఒక్కరిని కదిలించి వేసిన గొప్ప సంకలనంగా ప్రశంసలు అందుకుంది. ఘంటసాల నిర్మల గారిని వేదిక మీద ఇప్పుడు సిద్ధార్థ కవి వాగ్గేయ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాను. తన పేరుకు తగ్గట్టే ఆయన సత్సాహిత్యం కోసం నిత్యాన్వేషణ చేసిన సిద్ధార్థుడు. తెలుగు లలిత సంగీతము, ఉర్దూ గజల్స్లో మంచి అభిరుచి కలిగిన సిద్ధార్థ గారు ఎన్నో కవితలు, పాటలు రాయడం కాకుండా వాటికి బాణీ కట్టి పాడడంలో పేరున్న కవి వాగ్గేయకారులు. ఆయన ఉత్తమ కవితా సంకలనాలలో ముఖ్యమైనది బొమ్మల బావి. తెలంగాణ భాష, సాంస్కృతిక జీవన వైవిధ్యము, జానపద సాహిత్యమును ఊపిరిగా తీసుకుంటూ కవితలు రాసిన సిద్ధార్థ గారు ఎందరో సాహితీ ప్రముఖులను, సంగీతకారులను ఇంటర్వ్యూలు చేశారు. వారిపై వ్యాసాలు రాశారు. ఆయన ముందు మాటలు, మిత్రగోష్ఠిలో సాహితీ సమీక్ష మిత్రులకు స్ఫూర్తినిచ్చాయి. కవితాదర్శము, జీవితాదర్శము వేరు కాకుండా ఉన్న సత్కవి ఆయన. చివరగా ఈరోజు ఆవిష్కరించబోతున్న పుస్తకం అనుమంద్రం రచయిత్రి శ్రీమతి రాళ్లబండి శశిశ్రీ గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ నుంచి మ్యాథమెటిక్స్లో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన శశిశ్రీకి చిన్నతనం నుండి కవిత్వం పట్ల అభిరుచి ఉండేది. గత 12 ఏళ్ల నుండి కవిత్వం రాస్తున్నారు. ఆమె కవితలు ఆంధ్రజ్యోతి, ఆంధ్రభూమి, సాక్షి, నవతెలంగాణ, ఆంధ్రపత్రిక మొదలగు పత్రికల్లోనూ వెబ్ మ్యాగజైన్స్లోనూ ప్రచురితమై పలువురి ప్రశంసలు పొందాయి. ఆమె తన కవితల్ని అనుమంద్రం అనే పుస్తకంగా తీసుకొచ్చారు. ఇది ఆమె మొదటి కవితా సంపుటి. ఇప్పుడు ప్రార్థనా గీతంని అపూర్వ ప్రహర్షిత.